వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ అభివృద్ధికి అంకితభావంతో కృషి చేస్తానని ఆలయ నూతన కార్యవర్గ అధ్యక్షుడు గరగాడల నాగేంద్రబాబు అన్నారు. గురువారం మండల కేంద్రమైన రంగంపేట మంచినీటి చెరువు వద్ద కొలువై ఉన్న శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ నూతన కార్యవర్గ ఆలయ ధర్మకర్త సిద్ధాంతపు సత్యబాబు అధ్యక్షతన నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకోబడింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘ సభ్యుల సంపూర్ణ సహకారంతో ఆలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేద్దామని నూతన కార్యవర్గానికి అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో వైస్ ప్రెసిడెంట్ ర్యాలీ చిన్న రామాచార్యులు, సెక్రటరీగా కొత్తూరి సత్యబాబు, జాయింట్ సెక్రటరీగా అనుపోజ్ భాస్కర్ రావు, ట్రెజరర్ కొండపోటి లోవరాజులను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల అధ్యక్షులు దార్ల అమ్మిరాజు, ముళ్ళపూడి బ్రహ్మాజీలు నూతన కార్యవర్గానికి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు.
రండి.
భవానీ వేసాను కదండి.
రండి రాబోయా.
ఇంకో భవానీ తెచ్చు.
అలాగే మన రంగంపేట గ్రామంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది పెద్దల సమక్షంలో. అలాగే ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామివారి కమిటీ ఏర్పడింది. ఈ యొక్క కమిటీకి నూతన సంఘం అధ్యక్షుడిగా గరగడాల నాగేంద్రబాబు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా రాలి చినరామాచార్యులు, అలాగే సంఘ సభ్యులుగా అనుపోజు భాస్కరరావు గారు, కొత్తుర్తి సత్యబాబు గారు, సరికొండ సత్యనారాయణ గారు కూడా సభ్యులుగా ఏర్పడ్డారు. ఈ యొక్క సంఘానికి ముఖ్య అతిథులుగా మన గౌరవాధ్యక్షులు ముళ్ళపూడి బ్రహ్మాజీ గారు, అలాగే కొత్తూరు సుబ్బారావు గారు, మన పైడాచారి గారు కూడా, అలాగే సంఘ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క సంఘాన్ని బలపరిచి సంఘం యొక్క ప్రతిష్ట కాపాడాలని ఈ యొక్క మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు నూతన కార్యవర్గులు సభ్యులు మరి పెద్దల సమక్షంలో గరగడాల నాగేంద్రబాబు గారిని ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది విశ్వబ్రాహ్మణ సంఘానికి. అదేవిధంగా చిన్నరామాచార్యులు గారు వైస్ ప్రెసిడెంట్గా, ఇతర కార్యవర్గ సభ్యులు కోశాధికారిగా, అలాగే ధర్మకర్తలు వీళ్ళందరూ కూడా పెద్దల నిర్ణయం ప్రకారంగా నూతన సంవత్సరం సందర్భం నూతన ఈరోజు స్థాపన సందర్భంగా గరగడ నాగేంద్రబాబు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది పెద్దల సమక్షంలో. ఆ కనకదుర్గమ్మ వారు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కమిటీని అత్యంత వైభవంగా ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ రోజున అమ్మవారి కలశ స్థాపన సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది పెద్దల సమక్షంలో. అదేవిధంగా గరడాల నాగేంద్రబాబు గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి మనుగడను, విశ్వబ్రాహ్మణి యొక్క సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా పెద్దగా నేను వారిని ఏకోపించి ఈ రోజున నాగేంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ రోజున వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి వద్ద గుడి కమిటీ సభ్యుల సమక్షంలో నాగేంద్రబాబు గారు ఎంపిక ఇవ్వడం జరిగింది.
ఆలయ ధర్మకర్తలు
ఆలయ ధర్మకర్త గారు సత్యబాబు గారి సమక్షంలో కూడా, అలాగే సరికొండ సత్యనారాయణ గారు, మరి ఇతర కార్యవర్గ రాలి మహావిష్ణువు గారు, వీరందరి సమక్షంలో ప్రెసిడెంట్గా ఉండి మా అందరినీ ముందుకు నడిపించవలసిందిగా నాగేంద్ర గారిని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
రాలి మహాలక్ష్మి గారు.